హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి టిఫిన్ ఐటెం అయితే చూపిస్తున్నా. ఇడ్లీ పిండితో మనం 3-4 ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ 2 టైప్స్ ఆఫ్ టిఫిన్ అయితే చూపిస్తున్నాను ఇడ్లీ పిండితోనే. ఒకే రోజు ఇడ్లీ కాకుండా ఆ ఇడ్లీ పిండితోనే మనం ఆల్టర్నేట్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఊతప్పం టైప్లో చేస్తున్నా. చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ తురుము, సో ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటున్నాను పైన వేయడానికి. సో ఆ విధంగా సన్నగా చాప్ చేసేసుకొని అన్నీ మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్, ఒకవేళ వేసుకోవాలంటే కొంచెం కారపొడి కూడా వేసేసుకోవచ్చు. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే స్పైసీ తినరు కాబట్టి తినే వాళ్ళకి వేసుకుంటే సరిపోద్ది అనమాట. సో కొంచెం ఇవన్నీ కొంచెం క్రష్ చేస్తున్నా, ఎందుకంటే టిఫిన్ అట్టు మీద వేసినప్పుడు కొంచెం త్వరగా కుక్ అవుతుంది అనమాట. సో ఈవెన్గా అన్నీ కలిసేలాగా చేశాను. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో నేను ఒక వాటర్ బాటిల్ క్యాప్కి హోల్ పెట్టేసుకున్నాను అనమాట, ఎక్కువ తక్కువ పడకుండా ఈవెన్గా పడటానికి. సో ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఒక మాజా బాటిల్ కానీ, థమ్స్అప్ కానీ, ఏదో స్ప్రైట్ కానీ పెట్టేసుకుంటే టిఫిన్ సెక్షన్స్ అప్పుడు, దోశలప్పుడు మనకి యూజ్ అవుతుంది. సో మనకి ఇడ్లీ పిండి అనమాట, అది ఎంత కావాలో అంత వేసేసుకొని చక్కగా కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని కొంచెం పైన అలాగా వేసేసుకోవాలన్నమాట ఈవెన్గా. సో ఆ విధంగా చక్కగా సర్దుకొని వేసుకుంటే చక్కగా పిల్లలు డిఫరెంట్గా ఉంటుంది, తింటారు, హెల్దీ కూడా హెల్దీ, ఎందుకంటే దాంట్లో క్యారెట్ ఉంది. సో కొంచెం ఇప్పుడు స్పైసీగా తినే పిల్లలైతే పైన కొంచెం కారపొడి, అది టిఫిన్ సెక్షన్లో వేసుకునే కారపొడి అనమాట. దాన్ని మేము సాంబార్ కారం అంటారు. సో దాన్ని చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ అన్నిట్లోకి, రైస్లోకి అయితే ఇంకా చెప్పవసరం, వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని తింటాం. కేవలం మేము tiffins కోసం రైస్లోకి సపరేట్గా ప్రిపేర్ చేస్తారు, దాన్ని సాంబార్ కారం అంటారు అనమాట. సో ఇప్పుడు మనం ఆయిల్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒక మూత పెట్టేసుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్ లేదా సిమ్లో చక్కగా ఉడకాలన్నమాట. సో ఒక పక్క కుక్ అయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయినాక నెక్స్ట్ కూడా విరగకుండా చక్కగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా ఆయిల్ చల్లేసుకొని ఫ్లేమ్ స్లోగా పెడితే ఆ క్యారెట్, ఆనియన్ అంతా చక్కగా కుక్ అవుతుంది. తినేటప్పుడు కసకసలాడకుండా చక్కగా మెత్తగా ఉంటుంది. సో బాగుంటుంది వేడివేడిగా, డిఫరెంట్ అనమాట. సో వీటిని ఇడ్లీ పిండితో చేసే ఊతప్పాలు అంటారు. సో ఇదొక టైపు. చక్కగా మన టిఫిన్ చట్నీ వేసేసుకొని తింటే చక్కగా తింటారు. రోజు ఇడ్లీయే కాకుండా ఇలాగ పునుగులు అవి కూడా వేసుకోవచ్చు. అయితే నేను పునుగులు అయితే చూపించట్లేదు ఈరోజు మాత్రం. సో చక్కగా ఇడ్లీ రవ్వతో వేసుకునే ఈ క్యారెట్ అవి అవైలబుల్గా లేకపోయినా కొంచెం జీలకర్ర కలిపైనా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండిలోనే కొంచెం జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అదే పిండిని గుంట పునుగులు అనమాట, వాటిని కూడా గుంట పునుగులు వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గుంట పునుగులు వేసేటప్పుడు మధ్యలోది వేయకుండా చుట్టూ ఉన్నది వేసిన తర్వాత మధ్యలో దాంట్లో పిండి వేయాలి. ఎందుకంటే మధ్యలోనే గ్యాస్ ఎక్కువ తగులుతుంది కాబట్టి. సో ముందు చుట్టూ వేసిన తర్వాత దాంట్లో వేసుకొని ఆయిల్ వేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. సో చాలామంది ఇప్పుడు నాన్ స్టిక్వి వాడుతున్నారు ఇవి, కానీ ఇవి ఐరన్ అనమాట. నాన్ స్టిక్ అంటే ఐరన్ మంచిది మనకి. సో ఐరన్ దాంట్లో వేసుకుంటే చూసారా, చక్కగా ఒక సైడు వేగిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసేసుకుంటే చాలా బాగుంటే డిఫరెంట్ టైప్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. చూసారా, ఆయిల్ కూడా చాలా తక్కువలో మనకి టిఫిన్ అయిపోతుంది అనమాట. ఈ పునుగులు అంటే డీప్ ఫ్రై సెషన్ కాబట్టి సో నేను ఆయిల్ తక్కువగా ఉండే టిఫిన్ ఐటమ్స్ అయితే ఇప్పుడు చూపించాను ఇడ్లీ పిండితో. మీకు నచ్చితే like, share and subscribe. Bye bye, have a nice day.